ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి ఇరవై ఫీట్ల వెడల్పు, ముప్పై ఎనిమిది ఫీట్ల పొడుగు. ఇలాంటి డైమెన్షన్లో కనుక మనం డబుల్ బెడ్రూమ్ కానీ లేదా సింగిల్ బెడ్రూమ్ కనుక ఇల్లు కట్టుకోవాలంటే ఇప్పుడున్న రేట్ల ప్రకారం మెటీరియల్ కాస్ట్ ఎంత అవుతుంది, లేబర్ కాస్ట్ ఎంత అవుతుందో తెలుసుకుందాం. ఇది మొత్తం వచ్చేసి మనకి ఎనభై నాలుగు పాయింట్ నాలుగు గజాలు వస్తుంది. సెంట్లు కన్వర్ట్ చేస్తే ఒకటి పాయింట్ ఏడు సెంట్లు వస్తుంది. అదేవిధంగా అంకణాలు కన్వర్ట్ చేస్తే పది పాయింట్ ఐదు అంకణాలు వస్తుంది. నేను చెప్పే అమౌంట్ అనేది ఒక అంచనా మాత్రమే. ఖచ్చితమైన ఖర్చు అనేది ఇంటి యొక్క ప్లాన్, మెటీరియల్ క్వాలిటీ అండ్ ప్రస్తుతం మార్కెట్ రేట్లపై ఆధారపడి ఉంటుంది. ఇది ఒకటి మీరు గమనించుకోగలరు. ఇది మొత్తం వచ్చేసి మనకి ఏడు వందల అరవై స్క్వేర్ ఫీట్ అవడం జరుగుతుంది. మన ఏడు వందల అరవై స్క్వేర్ ఫీట్లోనే హౌస్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. అంటే ఎక్కడ సెట్ బ్యాక్ అనేది ఇవ్వలేదు అనమాట. ఈ ఏడు వందల అరవై స్క్వేర్ ఫీట్లోనే హౌస్ ప్లాన్ చేయడం జరిగింది. ఇవి మొత్తం వచ్చేసి మనకి మెటీరియల్ కాస్ట్ అనేది పది లక్షల ఎనభై ఏడు వేల ఎనిమిది వందల యాభై రూపాయల వరకు అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి లేబర్ కాస్ట్ చూసుకుందాం. లేబర్ కాస్ట్ అనేది మనకి నాలుగు లక్షల ఇరవై మూడు వేల నాలుగు వందల రూపాయల వరకు అవుతుంది. మెటీరియల్ కాస్ట్ వచ్చేసి పది లక్షల ఎనభై ఏడు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు. టోటల్ కాస్ట్ వచ్చేసి పదిహేను లక్షల పదకొండు వేల ఏడు వందల యాభై రూపాయల వరకు అవుతుంది. అదేవిధంగా ఈ అమౌంట్ మనం టెన్ పర్సెంట్ ఎక్స్ట్రా యాడ్ చేయడం జరిగింది. ఏదైనా మిస్ అయిన ఐటమ్స్ కానీ లేదా లేబర్ కాస్ట్ పెరిగినా కానీ ఒక లక్ష యాభై ఒక్క వెయ్యి నూట ఇరవై ఐదు రూపాయలు మనం యాడ్ చేయడం జరిగింది. టోటల్ బిల్డింగ్ కాస్ట్ వచ్చేసి పదహారు లక్షల అరవై రెండు వేల మూడు వందల డెబ్బై ఐదు రూపాయల వరకు అవుతుంది. అంటే ఎనభై నాలుగు గజాల్లో కనుక లేదా ఒకటి పాయింట్ ఏడు సెంట్ల స్థలంలో కానీ పది అంకణాల్లో కానీ మనం గ్రౌండ్ ఫ్లోర్లో అనేది హౌస్ కన్స్ట్రక్షన్ చేయడానికి పదహారు నుంచి పదిహేడు లక్షల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. అది మనం ఇందాక చెప్పుకున్నట్లుగా ఇంటి ప్లాన్ మరియు మెటీరియల్ క్వాలిటీ అండ్ అలాగే ప్రస్తుతం మార్కెట్ రేట్లపై ఆధారపడి ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ మనకి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీకు ఎలాంటి డైమెన్షన్లో కాస్ట్ ఎస్టిమేషన్ తెలుసుకోవాలనుకుంటున్నారో కామెంట్ చేయండి. Thank you for watching.